గుంటూరు జిల్లా సీతానగరం పుష్కర ఘాట్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. పుష్కరాలు ముగింపు దశ చేరడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యరావు అందిస్తారు.
గుంటూరు జిల్లా సీతానగరం పుష్కర్ ఘాట్లో వరుసగా పదకొండో రోజు కూడా భక్తుల తాకిడి సందడి మనం చూస్తున్నాం. ఇంకో రేపటితో పుష్కరాలు ముగినున్నాయి. అపూర్వ ఘట్టానికి మళ్ళీ పదకొండేళ్ళకు కానీ గోదావరి పుష్కరాలు వచ్చే అవకాశం ఉంది. అరుదైన అపురూపమైన అవకాశాన్ని వినియోగించుకునేందుకు యాత్రికులు పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా మనకు తరలి వస్తున్నారు. ఇదొక అద్భుతమైన అవకాశంగా భావించి శ్రమ కోర్చి మరి వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు చూసి పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సీతానగరం ఘాట్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది పారిశుధ్యం, అలాగే నదీ జలాలు ఎంత స్వచ్ఛంగా ఉంచుతున్నారు అనేది భక్తులకు నమ్మకం. అందువల్లే భక్తుల రవాణా సంఖ్య కూడా పెరుగుతుంది. అలాగే సదుపాయాలు స్వచ్ఛంద సంస్థలు, అలాగే మిగతా వాలంటీర్ ఆర్గనైజేషన్స్ చాలా బాగా ఈసారి సేవలు చేయడంతో యాత్రికుల్లో సీతానగరం ఘాట్కి రద్దీ పెరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎంత పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుందో భక్తులు కూడా అంతే క్రమశిక్షణతో ఉత్సాహంగా ఒక ఆధ్యాత్మిక పర్వంగా దీన్ని భావించి స్నానాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఒకటే చెప్పింది, పుష్కర స్నానం మాత్రమే కాదు, దీన్ని ఈ నదిని భవిష్యత్తులోనూ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందనే సందేశం ముఖ్యమంత్రి ఇచ్చారు. అలాగే ఈ కాలుష్యంగా మార్చే విషయంలోనూ, అలాగే నదిని ఆక్రమించడం, అలాగే మిగతా కొన్ని కొన్ని నదికి హాని చేసే పనులు చేయవద్దని, భవిష్యత్తులోను కూడా కృష్ణమ్మను మనం కాపాడుకుంటే కృష్ణమ్మ మనల్ని కాపాడుతుందనే సంకేతం ఈ పుష్కరాల ద్వారా ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ విషయాన్ని పలుమార్లు స్పష్టం చేసింది. కృష్ణా పుష్కరాలను ఈ స్ఫూర్తితో నవ్యాంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ను ఒక ప్రముఖ రాజధానిగా, ఒక ప్రముఖ రాష్ట్రంగా చేయాలనేది సంకల్పం. కృష్ణా పుష్కరాలు ఇందుకు నాంది పలికాయని, సమిష్టి తత్వానికి, అధికారుల సమన్వయానికి కృష్ణా పుష్కరాలు అద్దం పట్టే ఇవాళ రేపు పుష్కరాలు జరిగే అవకాశం ఉంది. ఇంకా భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. సీతానగరం ఘాట్ నుంచి కెమెరామెన్ కేశవ్తో సూర్యారావు, ETV న్యూస్, గుంటూరు.